రాబోయే 2024 ఎన్నికల్లో టీడీపీ పార్టీ భూస్థాపితమవుతుందని జిల్లా ఇన్చార్జి మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. ఎంపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
వేమూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేని, మంత్రిని, ప్రకాశం జిల్లా ఇన్ఛార్జిని. పెద్దలు గౌరవనీయులు, సుదీర్ఘ రాజకీయంలో ఉన్నటువంటి నాయకులు, 8 సార్లు మరి పార్లమెంటుకి పోటీ చేసి గెలిచి ఆ కుటుంబం ఈ జిల్లాలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి నాయకులు మరి ఎంపీ గారిని కలవాలని వారి ఆశీస్సులు తీసుకోవాలని వచ్చాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద కుటుంబం. తప్పకుండా చిన్న చిన్న అన్టువర్డ్ ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయి, కలుపుకెళ్లాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు కానీ లేకపోతే వాసన్న కానీ అందరూ కలిసి ఉంటాం. కలిసి పార్టీని జిల్లాలో గెలిపించుకోవటానికి ముందు వరుసలో నిలబడటానికి సిద్ధంగా ఉన్నాం. ఇకపోతే నియోజకవర్గాల మార్పులు లేకపోతే క్యాండిడేట్లు మార్చడం అనేది ప్రతి పార్టీలోనూ ఉంటాయి. ఒక చోట ఎక్కువ కాలం ఉన్న వాళ్ళు ఇంకో చోటకి తీసుకెళ్ళి, లేకపోతే వేరే నియోజకవర్గ చిన్న చిన్న ఎక్కడ ప్రాబ్లమ్స్ అవి రెక్టిఫై చేసుకోవటానికి, మాట్లాడుకోవటానికి అవకాశాలు ఉంటాయి. దీన్ని పెద్ద గోరంత కొండంతలు చేసుకుంటా చంద్రబాబు ఏదో పార్టీలో ఎస్సీలని నియోజకవర్గాలు మారుస్తున్నారని చెప్పడం ఒక రకంగా బాధ కూడా వేస్తాం. ఎందుకంటే అతను మా గురించి మాట్లాడే అర్హత లేదు. అతను చాలా నియోజకవర్గాల్లో బీసీలు పోటీ చేయాల్సిన చోట, ఎస్సీలు పోటీ చేయాల్సిన చోట ప్రిడామినెంట్గా ఉన్నటువంటి స్ట్రెంగ్త్ కూడా లెక్క చేయకుండా టికెట్ ఇచ్చి ఆయన పోటీ చేసేది ఎక్కడ, ఆయన పుట్టింది ఎక్కడ, ఆయన కుప్పంలో పోటీ చేస్తున్నాడు. అక్కడ బీసీలు ఎక్కువ కదా, అది వదిలేయచ్చుగా, మళ్ళీ చంద్రగిరిలోనే ఎక్కడ పోటీ చేసుకోవచ్చుగా. వాళ్ళ అబ్బాయి ఎక్కడ పోటీ చేస్తున్నాడు, మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు, అక్కడ బీసీలు ఎక్కువ. అక్కడ ఏం పని అంటే ఎస్సీలకి బీసీలకి అవకాశాలు వచ్చిన చోట పోటీ చేసే తత్వం ఆయనకు ఉంది. కానీ మాకు అది లేదు. అన్నీ సజావుగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాత ఒక సామాజిక విప్లవానికి తెరతీశాడు. ఈ పర్టికులర్ డిప్రెస్డ్ కమ్యూనిటీస్ని అప్లిఫ్ట్మెంట్ కోసం పనిచేస్తున్నాడు, అట్లాగే ప్రయారిటీ ఇస్తూ ఉన్నాడు. ఆ కోణంలోనే నన్ను సంతనూతలపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా చేశారు. పెద్దల ఆశీస్సులు తీసుకొని అందరినీ కలుపుకొని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయటానికి శక్తి వంచన మేరకు పనిచేస్తారు. ఆయన అన్నిటికీ కింద నుండి మీద ప్రతి వాళ్ళకి అందుబాటులో ఉండే నాయకుడు చెప్పచ్చు. ఇప్పుడు లీడర్స్ అంటే తప్పే ఉంది అంటారు, కలిసి ముందుకు వెళ్తాంగా. మా నాయకుడు ఇప్పుడు ఎంపీ గారు, శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఇలాంటి పెద్దలు, బూచేపల్లి మాకు వెంకాయమ్మ గారి కుటుంబం, శివప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళందరూ సుదీర్ఘ రాజకీయ వనపు నాయకులు, వాళ్ళందరితో టచ్లో ఉంటారు. కాబట్టి వాళ్ళు అందరినీ వాళ్ళకు కూడా చెప్తే తప్పే ఉందని అంటే తప్పే లేదు. ఏది ఏమైనా మేమందరిది ఒకే మాట, జగనన్న మాటే మాది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ దూకమంటే అక్కడ దూకేవాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేయమంటే చేసేవాళ్ళం. జగనన్న ఆశీస్సులే నాకేంటి, నా దగ్గర నుంచి అందరికీ, మా ఎంపీ గారికి కానీ మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కానీ అందరమే జగనన్న మాట ముందుకెళ్తాం. కాబట్టి దానికోసం మీరు చర్చించుకోవాల్సిన పని మాత్రం లేదు. ఏదైనా చర్చించుకోవాలంటే చంద్రబాబు, చంద్రబాబు కొడుకు, చంద్రబాబు బామ్మర్ది వాళ్ళ గురించి చర్చించండి. వాళ్ళు ఏం మాట్లాడదో తెలియదు. పాదయాత్ర అన్నారు. పాదయాత్ర అంటే ఎవరు చేయాలి, ఎలా చేయాలి? ఒకసారి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని చూసి నేర్చుకోమనండి వాళ్ళని. పాదయాత్ర అంటే పేద ప్రజల యొక్క స్థితిగతులు, ఈ రాష్ట్రంలో ప్రజలు పడే కష్టాలు తెలుసుకొని అధికారం వచ్చినాక వాళ్ళకు అనుగుణంగా పనిచేయటం, అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వచ్చింది. ఈయనేంటో పాదయాత్ర, కొందరు నడుస్తారు, మానుకుంటాడు. ఆయన పాదయాత్ర చేయగానే పాపం ఇంట్లో ఒక బ్రహ్మాండమైన యాక్టర్ గారు చనిపోయాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్న దొరికిపోయాడు దొంగలాగా. దానికోసం ఈయన పారిపోయాడు. వాళ్ళ నాన్న దొరకటం, ఈయన పారిపోవటం. ఈయన ఎందుకు పారిపోయాడు తెలియదు, ఢిల్లీలో ఉండి వచ్చాడు. ఈ మధ్యలో వాళ్ళ అమ్మ వచ్చింది. ఆ అమ్మగారు ఏం చేశారు, మా ఆయన కోసం జైలుకి వెళ్తే చనిపోయారు, వాళ్ళకి చెక్కులు ఇస్తారని ఇద్దరికి ఇచ్చింది. మళ్ళీ వాళ్ళ ఆయన బయటకు రాగానే ఆ చెక్కులు వదిలేసింది. అంటే పాదయాత్ర కమిట్మెంట్ అంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి పాదయాత్ర కమిట్మెంట్, చంద్రబాబు వాళ్ళ కొడుకు వాళ్ళ భార్యకి ఎంత కమిట్మెంట్ ఉందో చూడండి. ఇతనేమో పాదయాత్ర మానేశాడు, పారిపోయాడు. వీళ్ళ అమ్మగారేమో వాళ్ళ ఆయన లోనికి వెళ్ళంగానే వచ్చి చెక్కులు ఇచ్చింది, మళ్ళీ ఆమె మానేసింది. వీళ్ళ ఆయన గారేమో బయటకు వచ్చిన తర్వాత నాకు గుండె నొప్పి, నేను చచ్చిపోతా, నాకు బోల్డు రోగాలని రాజకీయం చేస్తున్నాడు. వీటన్నిటికన్నా ఆయనంట పాదయాత్రలో ఒక ఎర్ర పుస్తకం. ఏమయ్యా ఎర్ర పుస్తకం రాస్తాకొచ్చావు నువ్వు పాదయాత్ర? నీ పాదయాత్ర ఎర్ర పుస్తకం ఎక్కడ పెట్టుకుంటావు? ఎందుకు? పాదయాత్ర చేసేవాడు ప్రజల సమస్యలు తెలుసుకొని, వాళ్ళ కష్టాలు తెలుసుకొని, వాళ్ళ వ్యతలు తెలుసుకొని, ఒకవేళ మీకు అవకాశం వచ్చి అధికారం వచ్చినప్పుడు వాటిని బాగు చేస్తాక ఉండాలా. నువ్వు వచ్చాము ఎర్ర బుక్ అంటావు, మీ బాబు వచ్చాము మా అంతు చూస్తారంటాడు, మా తోకలు కత్తిరిస్తారంటాడు, మా కులంలో పుట్టకూడదు అంటాడు. ఇదే రాజకీయం మీరు చేసేది రాష్ట్రంలో. అందుకనే మీకు రాబోయే 24 ఎన్నికల్లో మీ పార్టీకి మీకు భూస్థాపితం తప్పదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, పేదల పక్షపాతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ రాష్ట్రంలో భావితరాల భవిష్యత్తు కోసం పనిచేస్తా ఉన్నాడు. తప్పకుండా జగనన్న మరలా మరలా ముఖ్యమంత్రిగా చేసుకుంటారు.
సార్, 19 ఎన్నికల్లో వైసీపీ కోసం పనిచేసిన ప్రశాంత్ కిషోర్ నిన్న చంద్రబాబును కలిశారు, దాన్ని ఎలా చూస్తారు?
ఎవరండి ఆయన ప్రశాంత్ కిషోర్? ప్రశాంత్ కిషోర్ ఏమన్నా ఊరినే వచ్చాడా? పని చేశాడు, డబ్బులు తీసుకున్నాడు. చంద్రబాబు ఏమన్నాడు ఆ ప్రశాంత్ కిషోర్ గురించి? బీహారోడు వచ్చాడు, వాడెవడో వచ్చాడు, వాడంత చూస్తా, వాడే వారం ఏంటని మళ్ళీ ఇప్పుడు ఆయన ముద్దు అయ్యాడు. ప్రశాంత్ కిషోర్ కన్నా ఆరుగురు ప్రశాంత్ కిషోర్లు మా ముఖ్యమంత్రి గారి హృదయంలో ఉన్నారు, గుండెల్లో ఉన్నారు. రాజకీయం ఎట్లా తెలుసో మా నాయకుడు తెలుసు, రాజకీయం ఎలా నడపాలో మా నాయకుడు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలా నడిపించుకోవాలో మాకు తెలుసు. ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల గుండె చప్పుడుగా ఉన్న మా నాయకుడికి ఎంతమంది ప్రశాంత్ కిషోర్లు వెళ్ళి అమ్ముడు పోయినా, ఎంతమంది ప్రశాంత్ కిషోర్లు వెళ్ళి చంద్రబాబు నాయుడు తెచ్చుకున్నా మాకేమీ అవ్వదు. దానికోసం మీరు ఎక్కువ చర్చించాల్సిన పని కూడా లేదు. ఇంకెవరున్నాయా?